ఆది కాండము, నిర్గమకాండము, ఏలియా కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము, మొదటి రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము, మొదటి దినవృత్తాంతుల గ్రంథము, రెండవ దినవృత్తాంతుల గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఒబద్యా, మీకా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. క్రొత్త నిబంధన మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమా పత్రిక, మొదటి కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక, గలతీలకు, ఎఫెసీలకు, ఫిలిప్పీలకు, కొలస్సీలకు, మొదటి తెస్సలోనికయులకు, రెండవ తెస్సలోనికయులకు, మొదటి తిమోతి పత్రిక, రెండవ తిమోతి పత్రిక, తీతుకు ఫిలేమోను పత్రిక, హెబ్రీలకు యాకోబు పత్రిక, మొదటి పేతురు పత్రిక, రెండవ పేతురు పత్రిక, మొదటి యోహాను పత్రిక, రెండవ యోహాను పత్రిక, మూడవ యోహాను పత్రిక, యూదా యూదా పత్రిక, ప్రకటన గ్రంథము.
అందరికీ
అందరికీ క్రీస్తు పేరట వందనాలు.
ఏ ఫర్ ఆల్మైటీ దా. ఆల్మైటీ చెప్పి. A A for A for almighty.